హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో చల్ల పునుగులని పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి. ఈ పునుగులను చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పునుగులని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా తీసుకోవాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత వన్ కప్పు వరకు కర్డ్ని వేసుకోండి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ యాడ్ చేసుకోకండి, మనం వేసుకున్న పెరిగే సరిపోతుంది. ఇందులోనే కొంచెంగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ చూస్తున్న విధంగా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల పునుగులు క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోవాలి. అలాగే ఒక three green chilli, half tablespoon salt వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపును రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం హింగువ వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ వేసుకోవాలి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ స్లోగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా పునుగులన్నీ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఈ పునుగులని చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, క్రిస్పీగా చల్ల పునుగులు రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.